కేజే న్యూస్ కి స్వాగతం, సుస్వాగతం.
ఎస్కేయూలో తగ్గిపోతున్న ప్రవేశాలు. శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో ప్రవేశాలు ప్రతి ఏటా గణనీయంగా తగ్గిపోతున్నాయి. శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ 1981లో ప్రారంభమైంది. రాయలసీమలోనే ఒక వెలుగు వెలిగిన యూనివర్సిటీ నేడు విద్యార్థులు లేక వెలవెలబోతోంది. వర్సిటీలో మొత్తం 33 విభాగాలకు గాను 1064 పీజీ సీట్లు ఉన్నాయి. అయితే ఈ ఏడాది 296 మంది విద్యార్థులే ప్రవేశం పొందారు. గతేడాది 320 ప్రవేశాలు పొందారు. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది పూర్తిగా ప్రవేశాలు తగ్గిపోయాయి. గత 5 సంవత్సరాల వైసీపీ కాలంలో రాష్ట్రంలోని యూనివర్సిటీలలో ప్రవేశాలు పూర్తిగా తగ్గిపోయాయి. ఉమ్మడి కామన్ ఎంట్రన్స్ పెట్టడంతో ప్రవేశాలు మరింత తగ్గాయి. మరోవైపు డిగ్రీతోనే ఉద్యోగాలు లభించడం, విద్యార్థులు ఎక్కువ శాతం ఇంజనీరింగ్ వైపు మొగ్గు చూపడంతో ప్రతి ఏటా ప్రవేశాలు తగ్గిపోతున్నాయి. ప్రభుత్వం యూనివర్సిటీలలో అధ్యాపకులను నియమించి ఉపాధి సంబంధ కోర్సులు ప్రవేశపెట్టి ఉన్నత విద్యను బలోపేతం చేయాలని విద్యార్థులు కోరుతున్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విశ్వవిద్యాలయాల్లో అనేక విభాగాల్లో విద్యార్థులు లేక విశ్వవిద్యాలయాలు పూర్తిగా నిర్వీర్యమయ్యే స్థితిలో ఉన్నాయి. మరి ఈ నిర్వీర్యమయ్యే స్థితి ఇలానే కొనసాగితే రానున్న రోజుల్లో విద్యార్థులు లేక విభాగాలు రద్దు చేసి విశ్వవిద్యాలయాలను కూడా ఈ ప్రభుత్వాలు మూసివేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక పక్క విద్యార్థులు లేరు, మరో పక్క విద్యార్థులకు బోధన చేసేకి అధ్యాపకులు లేరు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి, ప్రభుత్వ విద్యను.
అదొక ఆందోళనకరంగా ఉంది. ముఖ్యంగా సోషల్ సైన్సెస్లో స్టూడెంట్స్ సంఖ్య తగ్గిపోతూ ఉంది. అలాగే సైన్సెస్లో కూడా కొంతవరకు, ప్రొఫెషనల్ కోర్సెస్ కాకుండా మిగిలిన పీజీ కోర్సుల్లో అయితే నంబర్ ఆఫ్ the students తగ్గుతున్నారు. దానికి కొన్ని మెజర్స్ స్టేట్ గవర్నమెంట్ తీసుకుంటే బాగుంటుంది. అవి ఆల్రెడీ మేము చెప్పడం జరిగింది. ఎలా అంటే మామూలుగా ఇంతకుముందు అంతా ఏ విశ్వవిద్యాలయానికి ఆ విశ్వవిద్యాలయం ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ అన్నది కండక్ట్ చేసుకునే వాళ్ళం. దాని ద్వారా స్టూడెంట్స్ రావడం వల్ల కొద్దిగా ఎక్కువ నంబరు వచ్చేవాళ్ళు. ఈ లోకల్ స్టూడెంట్స్, ఎస్పెషల్లీ అనంతపూర్ లాంటి ప్లేసెస్లో మన స్టూడెంట్స్ బయట ప్లేసెస్కి వెళ్ళలేరు.
ఈరోజు ఎస్కే యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేసేది ఏమంటే, గత 4 సంవత్సరాలుగా యూనివర్సిటీ విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి అడ్మిషన్లు రోజు రోజుకు సంవత్సర సంవత్సరానికి మరి నిర్వీర్యమైపోయే పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు మేము ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. యూనివర్సిటీ సెట్ ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీకి యూనివర్సిటీ సెట్ నిర్వహించుకునేటువంటి అవకాశం యూనివర్సిటీ కల్పించాలి. అంతేవిధంగా విశ్వవిద్యాలయంలో అడ్మిషన్లకు కృషికై ఉన్నత విద్యా వ్యవస్థ కృషి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఎక్కడైతే ఇంకా అడ్మిషన్లు తగ్గిపోవడానికి కారణం ఏమంటే ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషను, అది కూడా.
యూనివర్సిటీలలో గత కొన్ని సంవత్సరాలుగా విద్యార్థుల ప్రవేశాలు క్రమక్రమంగా తగ్గిపోతున్నవి. దీనికి ప్రధాన కారణం విద్యార్థులు ఇంటర్మీడియట్ దశ నుంచే ఉపాధి అవకాశాలు ఉన్నటువంటి కోర్సులను ఎన్నుకోవడం, అది ఒక కారణం. అలాగనే పోయిన ప్రభుత్వం అడ్మిషన్ల ప్రక్రియను సెంట్రలైజ్ చేయడం, ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి ద్వారా ఉమ్మడి ప్రవేశ పరీక్షను నిర్వహించడం వలన గ్రామీణ విద్యార్థులు ప్రవేశ ప్రకటన ఎప్పుడు వస్తుందో తెలియకపోవడం, వచ్చిన తర్వాత ఈ యొక్క ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలనేటువంటి అంశాలు తెలియకపోవడం, మరి అలాగనే.